చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయి పై దాడికి పాల్పడినటువంటి వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జి పల్లెపాటి రవి ఆధ్వర్యంలో వెంకటగిరి క్రాస్ రోడ్ సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో వెంకటగిరి టౌన్ అధ్యక్షులు కంటిపల్లి మణి యూత్ లీడర్ వెంకి లంక రవి పెంచులయ్య సీనులతో పాటు ఎంఆర్పీఎస్ నాయకులు దళితులు రెండు వందల మంది వరకు ఈ ర్యాలీలో పాల్గొన్నారు అంటే ఒక అధికారి కానీ ఒక ఐఏఎస్ ఐపీఎస్ రెవెన్యూ ఎటువంటి అధికారులు ఎత్తుకున్నా ఎవరికి అన్యాయం జరిగినా ఒక వార్డు మెంబర్ గా నుంచి పిఎం దాకా ఎవరికి ఈ దేశంలో ఎవరికి ఏం జరిగినా ఒక న్యాయస్థానం పరంగా మనకు న్యాయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే ఒక గారు ఇక్కడ కింద కోర్టు నుంచి ఎత్తుకుంటే టౌన్ కోర్టు డివిజన్ కోర్టు జిల్లా కోర్టు ఎత్తుకుంటే హైకోర్టు వీటిలో హైకోర్టులలో రాష్ట్రంలో పరిష్కారం కాకపోతే మన దేశం కోర్టు సుప్రీంకోర్టు అలాంటి కోర్టు మొత్తం దేశం భారతదేశం ఉన్న నూట ముప్పై కోట్ల మందికి న్యాయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే న్యాయం చేయాల్సిన వ్యక్తి అంటే ఒక జడ్జి గారు తర్వాత మనకు ఒక ఏదన్నా ఇంకొక మనకు కరాలంటే రాష్ట్రపతి గారు వీళ్ళ ఆదిరిలో ఉన్న దేశాన్ని కొద్దు చీఫ్ జస్టిస్ గవాయ్ గారు ఒక చీఫ్ జస్టిస్ జడ్జి గవాయ్ గారు కింద సుప్రీం సుప్రీంకోర్టులలో ఈ మార్గ భూమి దాదాపు భూమి విసిరేయడం అనేది అది ఒక చెప్పింది ఒకటి చేసింది కాదు కావచ్చు దేశాల వరకు ప్రపంచ వరకు చూసింది దీని స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినా సరే దళితులు ఇప్పుడిప్పుడే అన్ని అగ్ర కళ అగ్రపులాల కానీ గురించి అన్ని అయిపోయి సమానంగా బతుకుతున్న రోజులలో ముందుకు పోతున్న రోజులలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం స్థిరపడ్డ రోజులలో ఈ మార్గం ఏమైనా మాకు దళితులు ఎడ్డేటువంటి దేవుళ్ళకే దేవుడి అంటే గారి మీద ఈ పొద్దు ఆయన మీదే వ్యతిరేకత ఆయన మీదే ఈ పొద్దు వ్యవస్థ తిరగబడిందంటే ఇంకా మా దళితులకి ఈ రా దేశంలో ఉన్న దళితులకి ఎక్కడ ఉందని ఈ పొద్దు నరేంద్ర మోడీ కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ పొద్దు దళితులు ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా మేము అడుగుతున్నాం మీరు ఈ పొద్దు ముందుకొచ్చి మీరే మేము దళితులు ఏముంది ఉత్సమం చేయగలుగుతాం రోడ్డు మీద రాగలుగుతాం ఒక పెన్ను అంబేద్కర్ ఇచ్చిన పెన్ను రాజ్యాంగం రాసిన పెన్ను ఉండే దొరకాలంటే దళితులలో ఐఎస్ లో ఐపీఎస్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్నారు మీరు ఈ పొద్దు ముందుకొచ్చి మనకు జరిగిన అన్యాయాన్ని ఈ పొద్దు మీరు ప్రశ్నించాలి స్వతంత్రం వచ్చిన ఎన్ని సంవత్సరాలు మీరు ఏది ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా సుప్రీంకోర్టు చర్చ్ అంటే మనకు దేవుడితో సమానం అటువంటి దళిత నాయకుల మీద ఈ పొద్దు జరిగిందంటే మీరు ముందుకు వచ్చి దీన్ని తీవ్ర స్థాయిలో చేయాలని కోరుకుంటూ అదేవిధంగా మేము శాంతియుతంగా ఈ పొద్దు ఎన్నో రెండు రాష్ట్రాల్లో శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగింది మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ముందుకు తీసుకెళ్లి తప్పు చేసిన వారికి కఠినంగా శిక్షించకపోతే సుప్రీంకోర్టు సవాయంగా దానికి భూతకాలు చెప్తూ దాని జరిగిన సందర్భంగా కృష్ణమాదిక ఆశయాల మీదగా రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలలో ఎంఆర్ఎఫ్ ముందర దర్సన కార్యక్రమం జరుగుతుంది జరుగుతుంది ఇది దేవరంగా దళిత బడుగు దళితు బడుదీ కలిసి దీన్ని దేవవరంగా ఖండించాలని చెప్పి మేమంతా పోరాటం చేస్తున్నాం ఇంతటి వస్తాయనే దళితులకు దేవుడైన మహానుభావుడు బాబా అంబేద్కర్ ఇప్పుడే మా పరిస్థితి ఉంది రాబోయే రోజుల్లో మా దళితుల సంగతి ఏం ఏమి ఆలోచించుకొని ఆ రోజు న్యాయంగా మాకు కూడా వాట కావాలని చెప్పి మాకు కూడా చట్టం కావాలని చెప్పి ఆ రోజు మహానుభావుడు పోరాడి వాళ్ళు ఒప్పుకోకపోతే మా మా రిజర్వేషన్ మా కావాలి మా వాళ్ళు మా మా దళితుడు వాడు మా కావాలకి పోరాడుకు దానివల్ల మాకు రిజర్వేషన్ దక్కింది ఆ రోజు దళితులకి అందులో భాగంగా బాబు వచ్చి మాకు బాబు మాకు బిట్టి చట్టాలలో మేము ఏదైనా మాకు అన్యాయం జరిగితే ఆ చట్టం ద్వారా మేము న్యాయం చేసుకునే ముందుకు పోతున్నాం ఆ అన్యాయం చేసినవాడిని మా దళితుడిని అన్యాయం చేసిన మేము దాన్ని న్యాయం చేసేదాకా మేము వదులుకునే ఎక్కడైనా కోర్టులో నియోజకవర్గ స్థాయిలో కోర్టులో కానీ జిల్లా స్థాయి కోర్టులో కానీ ఒక ఒక రాష్ట్ర కోర్టు కోర్టులో కానీ న్యాయం జరగకపోతే ఎవరైనా ఏ ఫలస్థులైనా సరే అది జరిగినప్పుడు హైకోర్టుకి సుప్రీంకోర్టుకి పోయేది సుప్రీంకోర్టుకి పోయి న్యాయం చేసుకునేది ఆ సుప్రీంకోర్టు న్యాయం చేసే జడ్జీనే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఎవరైనా ఇబ్బంది అతిమంది న్యాయం చేసే జడ్జీనే ఈరోజు అన్ని ఫొలాలు సమానమైన అన్ని ఫొలాలకు సమానమైన న్యాయం జరగాల అన్ని ఫొలాలకి చోటగానే న్యాయం జరగాలని మాట్లాడిన దానికి ఆయన మీద చెప్పు కూర్చొని ఇజరాజి దాడి జరిగింది కాబట్టి దీని మేము ఈ ఇరవై రాష్ట్రాలలో దళితులు దీని మనోభావం చెబుతున్నాయి మేము ఖచ్చితంగా మా మీద ఇరవై చెప్పు చేసింది ఇరవై రాష్ట్రాలలో దళితుల మీద అంబేద్కర్ మీద నిజినట్టుగా మేము భావిస్తూ దీని మేము ఖండిస్తున్నాం కాబట్టి మీరు ఆలోచించాలా సుప్రీంకోర్టు జడ్జీలు కొర జడ్జీలు కూడా ఆలోచించుకొని రాజ్యాలు పోయినాయి రాజులు పోయినాయి రాజ్యాంగాలు పోయినాయి ఇప్పుడు దళితులు ఇచ్చే నిర్ణయం జరిగితే వాళ్ళకి ఆ రోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చట్టం ప్రకారం ఎంత సేవ్రమైన శిక్ష ఉంటుందో ఎంత సేవలమైన ప్రచారంగా ఉంటుందని చెప్పి తెలిసి కూడా ఈరోజు మా దా దళితులపైన చెప్పుతో దాడి చేశాడంటే ఎంత దుర్మార్గమైనటువంటి ఒకసారి ఆలోచించుకొని చట్టపరంగా ఇక్కడ కేంద్ర పెట్టి వీళ్ళని పెట్టాలని మేము అన్ని రాష్ట్రాలలో నిజంగా చేస్తాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని మేము దీన్ని ఇంతతో ఆపం ఖచ్చితంగా దీన్ని చప్పులు చప్పులుగా మేము తీసుకు ముందుకు తీసుకెళ్ళిపోతాం అన్ని రాష్ట్రాలలో అంతే చేసి అన్ని రాష్ట్రాల వృత్తి లాయంగా చేయకపోతే అన్ని రాష్ట్రాల వేరే రాష్ట్రాల బంత్రి కూడా మేము వీళ్ళుని తీసుకుంటే కూడా పెట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని పోలీసులు ఆలోచించి మేము దీన్ని ఈ ఉద్రిక్తాన్ని ముందుకు తీసుకుపోయి తీవ్రంగా ఖచ్చితంగా చెప్పుకోకుండా ఆ చెప్పుతో దాడి చేసిన వ్యక్తిని ఖచ్చితంగా అతను